Hi friends, welcome to IVL Academy. ఈ రోజు నుంచి మనం గ్రామర్ క్లాసెస్ అప్పుడప్పుడు తెలుసుకుంటూ ఉందాం. కొన్నిసార్లు న్యూస్ పేపర్ చదువుతూ ఇంగ్లీష్ నేర్చుకుంటూ, అలాగే మరికొన్నిసార్లు ఈ థియరీ నేర్చుకొని మనం న్యూస్ పేపర్ చదివేటప్పుడు అప్లై చేసుకుందాం. అప్పుడు ఇంగ్లీష్ మీకు చాలా బాగా అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. చూడండి, ఈరోజు మనం టెన్సెస్ గురించి తెలుసుకుందాం. ముందుగా సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా టెన్సెస్ అనేవి మూడు రకాలు: present tense, past tense, future tense. ఒక్కొక్క టెన్స్ నాలుగు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ టెన్స్ 4, పాస్ట్ టెన్స్ 4, future tense 4. Present టెన్స్లో simple present, present continuous, present perfect, present perfect continuous. అలానే మిగిలిన టెన్సెస్లో కూడా ఉంటాయి. చూడండి, ముందుగా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి తెలుసుకుందాం. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఈ టెన్సెస్ యొక్క అన్ని స్ట్రక్చర్స్ని బై హార్ట్ చేయాలి. మొట్టమొదటిగా సరిగా మీరు గుర్తుంచుకోవాల్సింది. ఉదాహరణకు సింపుల్ ప్రజెంట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటి? Subject plus V1 or V5 plus object. అలానే ప్రతి ఒక్క టెన్స్కి స్ట్రక్చర్ని బై హార్ట్ చేయాలి. అంటే అది మర్చిపోవద్దు మన లైఫ్ లాంగ్. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అలాగే చూడండి, ప్రతి టెన్సెస్ యొక్క స్ట్రక్చరు ఎప్పుడు వాడాలో కూడా తెలుసుకోవాలి. మనకు స్ట్రక్చర్ బాగా తెలుసు, కానీ ఏ సందర్భంలో వాడతాం అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది ఈ రోజు నుంచి మనం చాలా డీటెయిల్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అంటే గ్రామర్ పాయింట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు, అంటే నేను ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి చాలా అంటే చాలా కంటెంట్ కవర్ అవుతుంది త్వరలో. అంటే మీరు రెగ్యులర్గా తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఈ వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, కంటెంట్లోకి వెళ్దాం. టెన్సెస్లో ఉండేటువంటి మొదటి టెన్స్ ఏంటంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్. దాని యొక్క structure subject V1 or V5 plus object. ఈ V1 అనేది ఏంటంటే ఒక ఉదాహరణ తీసుకుందాం. గో అనేది V1, went V2, gone V3, V4 అంటే గోయింగ్. వెర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ చేస్తే అది V4 అవుతుంది. అలానే V5 అనేది వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తే అది V5 అవుతుంది. గో ఉంటే గోస్, కమ్ ఉంటే కమ్స్, బ్రింగ్ బ్రింగ్స్, ఇలాంటివన్నీ కూడా V5. V6 కూడా ఉంటుంది, అది టు గో, అంటే వెర్బ్కి టు యాడ్ అయితే అది V6. మీకు అది అనవసరం అని చెప్పుకోవచ్చు ప్రస్తుతానికి, అంటే బేసిక్ లెవెల్లో ఉన్నారు కాబట్టి. మీరు V1 నుంచి V3 అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వాటితో పాటు వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే అది V5 అవుతుంది. అలాగే ఇన్ఫార్మ్ యాడ్ అయితే V4 అవుతుంది. సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని ఎప్పుడు ఎప్పుడు ఏ సందర్భాల్లో వాడతారు? చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనకు స్ట్రక్చర్ తెలుసు, కానీ ఏ సందర్భంలో వాడతారో తెలియకపోతే మనం నేర్చుకోవడం చాలా కష్టం. కాబట్టి చూడండి ఒకసారి, హ్యాబిచువల్ యాక్షన్స్ అని ఇంగ్లీష్లో రాశాను, కానీ తెలుగులో చెప్పుకుందాం మనం. హ్యాబిచువల్ యాక్షన్స్ అంటే అలవాటుగా చేసే పనులు. మనం ప్రతిరోజు ఏం చేస్తాం, రెగ్యులర్గా తప్పకుండా చేసే పనులు ఏంటంటే, ఉదాహరణకి ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది, I brush my teeth. I brush my teeth అంటే ఏంటి? నేను ప్రతిరోజు బ్రష్ చేస్తాను. ఇక్కడ బ్రష్ అనేది V1. మరి ఈ స్ట్రక్చర్లో V5 అని ఆబ్లిక్ ఇవ్వడం జరిగింది. అది ఎప్పుడు వాడతారంటే థర్డ్ పర్సన్ సింగులర్ అయినప్పుడు వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకు హీ అంటే అతను, అతను ప్రతిరోజు ఉదయం బ్రష్ చేస్తారు. He brushes his teeth in the morning every day. He brushes, I brush my teeth, he brushes his teeth. మీరు ఇలా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తుండాలి. ఇది కేవలం మీకు 1-2 ఉదాహరణలు మాత్రమే ఇవ్వడం జరిగింది. He brushes his teeth. అలాగే వారు బ్రష్ చేస్తారు, they brush their teeth అంటే వారు ప్రతిరోజు ఉదయం పళ్ళు తోముకుంటారు. I brush my teeth అంటే నేను ప్రతిరోజు నా పళ్ళు తోముకుంటాను. My teeth, teeth అంటే పళ్ళు, టూత్ అంటే పన్ను. ఇవి కూడా తెలుసుకుంటూ ఉండాలి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ ఉంది, we go to school every day అంటే ప్రతిరోజు ఇది అలవాటు. మేము అలవాటుగా చేసే పనులు ఏంటంటే we go to school every day, మేము ప్రతిరోజు స్కూల్కు వెళ్తాము. అతను ప్రతిరోజు స్కూల్కు వెళ్తాడు అంటే he goes to school every day. ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ చేస్తున్నాం, ఎందుకంటే third person singular. Third person singular అంటే హీ కానీ షీ కానీ ఇట్ కానీ ఒక పర్టికులర్ నేమ్ కానీ వస్తే అప్పుడు మనం వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తారు. ఇది చాలా చాలా మందికి తెలియదు, ఇలాంటివి పొరపాట్లు చేస్తూ ఉంటారు.
చాలా మంది తప్పుగా మాట్లాడేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే, గుర్తుపెట్టుకోండి. అది వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయకుండా మాట్లాడుతుంటారు థర్డ్ పర్సన్ చెప్పేటప్పుడు. అలానే యూనివర్సల్ ఫ్యాక్ట్స్ అంటే నిత్య సత్యాలు అంటే ఏంటి చూద్దాం. Example, the sun rises in the east. ఎందుకంటే అది నిత్య సత్యం, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. The sun rises, ఎందుకు రైజెస్? ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ చేయడం జరిగింది. ఎందుకంటే మనం the sun అనేది ఇంతకుముందే చెప్పుకున్నాం, he, she, it. It అంటే the sun rises, third person singular కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ చేయడం జరిగింది. The sun rises in the east, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. అలానే ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే సూర్యుడు పడమరన అస్తమిస్తారు. The sun sets in the west. As simple as possible. Set అంటే అస్తమించడం. ఇక్కడ మనం ఎస్ యాడ్ చేసాం ఎందుకంటే థర్డ్ పర్సన్ అనేది సింగులర్ కాబట్టి. The sun sets in the west. చూడండి, ఇంకొక ఎగ్జాంపుల్ ఉంది. Water freezes at 0 degrees అంటే నీరు 0 డిగ్రీల వద్ద గడ్డ కడుతుంది. ఇదంతా కూడా నిత్య సత్యం. ఇలాంటివి కూడా మనం రాయాల్సి ఉంటుంది. చూడండి, ఫ్రీజెస్, మనం వెర్బ్కి ఎస్ యాడ్ చేయడం జరిగింది. ఫ్రీజ్ అంటే గడ్డకట్టు. ఇక్కడ మనం ఎందుకు ఫ్రీజెస్ రాసామంటే వాటర్ అనేది సింగులర్ కాబట్టి. Water freezes at 0 degrees అంటే 0 డిగ్రీల వద్ద నీరు గడ్డ కడుతుంది. ఇలాంటి నిత్య సత్యాలు చెప్పుకునేటప్పుడు మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్ రాస్తాము. ఇవన్నీ కూడా నోట్ చేసుకోండి. నేను చెప్పేటప్పుడు నేను ఈ బోర్డు మీద లేనివి కూడా నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను కాబట్టి మీరు ఒక నోట్స్ మెయింటైన్ చేయండి. ఈ రోజు నుంచి నేను ఎప్పుడు క్లాస్ చెప్పినా కూడా ఒక నోట్స్ మెయింటైన్ చేసుకొని రాసుకుంటూ ఉండండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. ఇంకా మీకు డౌట్, పెద్ద డౌట్ క్లారిఫై కాలేదు అనుకుంటే నాకు పర్సనల్గా మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేసి నాకు మెయిల్ చేయండి, నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను. అలాగే చూడండి, రిపీటెడ్ యాక్షన్స్ అంటే మనం రిపీట్ చేస్తూ ఉంటాం, చేసిన పనే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటాం, అలాంటి యాక్షన్. ఉదాహరణకు we watch movies on Sundays అంటే ఆదివారాలు మేము సినిమా చూస్తాము. ఆదివారాలు, ప్రతి ఆదివారం. చూడండి, we watch movies on Sundays అంటే ప్రతి ఆదివారం మేము చూస్తాం, సినిమాలు చూస్తాం అనేది రిపీటెడ్ యాక్షన్. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వి అనేది బహువచనం కాబట్టి వాచ్ V1 రాయడం జరిగింది. అదే సింగులర్ ఏకవచనం అయి ఉంటే మనం వాచెస్ అని రాయాలి. He watches movies on Sundays, she watches movies on Sundays. అలా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. వాచెస్, ఇక్కడ వెర్బ్కి ఈఎస్ యాడ్ అయింది సింగులర్ వచ్చినప్పుడు, అంటే ఏకవచనం వచ్చినప్పుడు వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే అది V5 అవుతుంది. చాలా చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. They go to picnic every month. ప్రతి నెల వారు పిక్నిక్కి వెళ్తారు. They go to, వారు, వారు అనేది బహువచనం అంటే ప్లూరల్ కాబట్టి ఇక్కడ V1 రాయడం జరిగింది. అదే సింగులర్ వచ్చినప్పుడు వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలి. చూడండి ఉదాహరణకు he goes to picnic every month. అతను ప్రతి నెల పిక్నిక్ వెళ్తాడు. She goes to picnic every month. ఆమె ప్రతి నెల పిక్నిక్ వెళ్తుంది. I go to picnic every month. నేను ప్రతి నెల పిక్నిక్కి వెళ్తాను. ఇలా మనం ప్రాక్టీస్ చేస్తుండాలి. నేను ఇక్కడ ఎగ్జాంపుల్ ఇవ్వకపోయినా I, we, you, he, she, it, they వీటి మీద సేమ్ సెంటెన్స్ని తెలుగులోను ఇంగ్లీష్లోను. నేను ప్రతి నెల పిక్నిక్ వెళ్తాను. I go to picnic every month. మేము ప్రతి నెల పిక్నిక్ వెళ్తాము. We go to picnic every month. అతను ప్రతి నెల పిక్నిక్ వెళ్తాడు. He goes to picnic every month. ఆమె ప్రతి నెల పిక్నిక్కి వెళ్తుంది. She goes to picnic every month. అలా మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీకు కొంచెం ఇబ్బంది అనిపించినా కష్టం అనిపించినా కూడా చేయండి. అది చాలా అంటే చాలా ఈజీ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, మనం రిపీటెడ్గా చేసే యాక్షన్స్ను కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. అలాగే ఇన్స్ట్రక్షన్స్ అండ్ డైరెక్షన్స్. ఇన్స్ట్రక్షన్ చెప్పేటప్పుడు, డైరెక్షన్స్ చెప్పేటప్పుడు మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. ఎవరైనా మన దగ్గరకు వచ్చి ఆ స్కూల్కి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి అని అడిగినప్పుడు మనం డైరెక్ట్ చేస్తుంటాం. Go straight and take left అని అంటుంటాం. అలాంటప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే వాడాలి. Please you go straight from here on, take left. ఇలా ముందుకు వెళ్ళి ఎడం వైపు తిరగండి అని అంటుంటాం మనం తెలుగులో. అలాగే ఇక్కడ కూడా go straight from here on. English చాలా చాలా సింపుల్ మీరు అర్థం చేసుకుంటే. అలాగే ఇంకొకటి చూడండి, మనం క్లాస్ రూమ్కి వెళ్ళినప్పుడు మన టీచర్ అంటుంటారు ఓపెన్ your text books. అవి ఇన్స్ట్రక్షన్స్, అంటే అందరూ పుస్తకాలు తెరవండి. Turn to page number 120. Turn అనేది verb. Turn to page number 120, 120 page number తీయండి. ఇవి డైరెక్షన్స్. డైరెక్షన్స్ కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉండాలి. అలాగే చివరిగా scheduled events in the future. మనం షెడ్యూల్ చేసుకున్నటువంటి విషయాలను కూడా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. ఉదాహరణకు రైల్వే టైమింగ్స్ అనేది ఎప్పుడు కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంటుంది. మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా అనౌన్స్మెంట్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లోనే ఉంటుంది. చూడండి, ఉదాహరణకు the train arrives at 5 PM tomorrow. The train arrives, arrives అనేది V5, ఎందుకంటే the train అనేది సింగులర్ కాబట్టి, ఏకవచనం కాబట్టి మనం V5 రాసుకోవడం జరిగింది. The train arrives at 5 PM tomorrow. రేపు 5 గంటలకు రైలు వస్తుంది. రేపు అని చెప్తున్నాం కదా మనం, ఎందుకు ఫ్యూచర్ టెన్స్ లో చెప్పుకోమంటే ఇలాంటి షెడ్యూల్డ్ యాక్షన్స్ అన్ని కూడా మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లోనే చెప్పుకోవాలి. రేపు వచ్చినా ఎల్లుండి వచ్చినా కూడా అది షెడ్యూల్, అంటే తప్పకుండా వస్తుంది కాబట్టి. అలానే చూడండి, the plane lands in 5 minutes అంటే ఆ విమానం 5 నిమిషాల్లో ల్యాండ్ అవుతుంది. The plane lands, ఇక్కడ ల్యాండ్ అనేది కూడా V5. చూడండి, షెడ్యూల్డ్ ఈవెంట్స్ అన్ని కూడా మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లోనే చెప్పాల్సి ఉంటుంది. ఒకటి అలవాటుగా చేసే పనులు, రెండవది నిత్య సత్యాలు, మూడు రిపీటెడ్ గా చేసే పనులు, అలాగే ఇన్స్ట్రక్షన్స్ మరియు డైరెక్షన్స్, అలాగే చివరిగా scheduled events in the future. ఇవి సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లోనే చెప్పుకోవాలి. మొట్టమొదటిసారిగా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ గురించి చెప్పుకున్నాం. మనం వీటిని నిరంతరం ఒకదాని తర్వాత ఒకటి ప్రాక్టీస్ చేసి ఇలా మనం 12 టెన్సుల్ని డిస్కస్ చేసుకుందాం. నాకు సమయం ఉన్నప్పుడు మీ ముందుకి ఇలా వచ్చి నేను ఒక్కొక్క టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, అన్ని టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, కానీ ఒకదాని తర్వాత ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.